హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలో ఉదయం 5 గంటల నుంచి నేను పిల్లలు స్కూల్కి వెళ్ళేంత వరకు ఏమేం పనులు చేస్తాను ఏంటి అనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఇదైతే ఉదయం తెల్లవారుజాము 5 గంటలకండి. లేచిన వెంటనే ముందు ముందుగా నేనైతే బ్రష్ అయితే చేసుకుని వస్తానన్నమాట. బ్రష్ చేసేసిన తర్వాత ఈ స్టవ్ అయితే శుభ్రం చేసేసుకుంటాను. అలాగే కిచెన్ టాపు అంతా కూడా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. వంటగదిలో క్లీనింగ్ అయిపోయిన తర్వాత నేను ఇంక ఇటువైపు మెయిన్ డోర్ అయితే తీస్తానండి. తీసి బయట వాకిలి అయితే ఊడ్చుకుంటాను. ఊడ్చేసి చిన్నగా ముగ్గు అయితే పెట్టుకుంటాను అనమాట. ఇటు సైడు గుమ్మంలోను ఇంకా ఎదర గుమ్మంలో కూడా అనమాట. నేను పిండి ముగ్గుతోనే ముగ్గు అయితే వేస్తానండి. వేసిన చిన్నగా వేసినా కూడా పిండి ముగ్గుతో వేసుకుంటేనే గుమ్మంలో నిండుగా కనిపిస్తుందండి. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది అనమాట. 5:30కే చూడండి వెలుతురైతే వచ్చేస్తుంది. ఇంకా నైట్ పొద్దు తక్కువే కాబట్టి త్వరగానే తెల్లారిపోద్ది అనమాట. స్టవ్ వెలిగించే ముందు స్టవ్ కింద కూడా ముగ్గు అయితే పెట్టుకుంటానండి. శుద్ధ ముక్కతోని ముగ్గు పెట్టుకుంటున్నాను. అంటే ఒక్కొక్కసారి పిండి ముగ్గుతో వేస్తాను, ఒక్కొక్కసారి శుద్ధ ముక్కతో వేస్తుంటాను అనమాట. ఇవాళ అయితే ఇంకా శుద్ధ ముక్కతోనే వేసేసాను. ఇక తర్వాత ఈ స్టవ్ మీద కూడా శుభ్రంగా కడిగేసుకున్నాను అనమాట. రాత్రి గిన్నెలతో పాటు అవి కూడా క్లీన్ చేసేసాను. అవన్నీ స్టవ్ మీద పెట్టేసుకొని ముందైతే వేడి నీళ్ళు అయితే పెడతానండి తాగడానికి అనమాట. ఇంకా టీ తాగే ముందే ఒక గ్లాసుడు వేడి నీళ్ళు కూడా తాగేస్తానమాట. ఇంకా మా పాప బ్రష్ చేసిన తర్వాత హాట్ వాటర్ తాగుతుంది, మా వారు కూడా తాగుతారనమాట. అందుకని ముందు వేడి నీళ్ళు అయితే పెట్టేసి ఒక పక్కకైతే పెట్టేస్తాను. మరి ఒక స్టవ్ మీద టీ అయితే పెట్టేసుకున్నానండి. మా వారైతే నైట్ డ్యూటీకి వెళ్ళారనమాట. 7 గంటలకు వస్తారు కదా. ఇంకా ఈ లోపు అయితే నేను ముందుగా టీ అయితే తాగేస్తాను. మా వారు వచ్చిన తర్వాత మరి కొంచెం ఆయన కూడా టీ అయితే పెట్టేసేస్తాను అనమాట. ఇక టీ కాగుతూ ఉన్నప్పుడు ఇంకా పప్పు కూడా నానబెట్టేసాను. కందిపప్పును ఈరోజు ఆనపకాయ మొక్క ఒకటి చిన్న మొక్క ఉందనమాట. ఆనపకాయ పప్పు అయితే వండేస్తానండి. మొన్న ఆనపకాయ రౌండ్గా ఉండే ఆనపకాయ తెచ్చారనమాట. అది మొన్న ఒక రోజున పాలు పోసి ఇగురు కర్రీలాగా చేశానండి. తర్వాత రోజు మరొక చిన్న ముక్కతోని ఆనపకాయ చట్నీ అయితే చేశానండి. మనకి దోశల్లో కానీ ఇడ్లీల్లో కానీ రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఇక అలాగని టిఫిన్స్లోకి అని చెప్పేసి ఈ ఆనపకాయ చట్నీ చేశాను. ఇంకా చట్నీ చేయగా ఈ చిన్న ముక్క మిగిలిందనమాట. అందుకని ఈరోజు పప్పులో అయితే వేసేస్తున్నాను. ఇంట్లో కూడా కూరగాయలు మరి ఏమీ లేవండి. ఇంకా ఒక పప్పుతోనే సరిపెట్టేస్తాం ఇవాళ అయితే. ముందుగా కడిగి నానబెట్టుకున్న కందిపప్పులోకి సన్నగా తరిగిన ఈ ఆనపకాయ ముక్కలు వేసేసుకొని అందులోకి ఒక ఉల్లిపాయ, 2-3 పచ్చిమిర్చి కూడా కట్ చేసుకుని వేసేసుకోవాలి. అలాగే పసుపు, కారం, కొద్దిగా చింతపండు వేసేసుకుని తగినన్ని వాటర్ పోసేసి ఇంకా కుక్కర్ మూత అయితే పెట్టేసాను అనమాట. 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
పప్పు ముందుగా నానబెట్టామనుకోండి అది మెత్తగా ఉడుకుతుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా పప్పునైతే నేను నానబెట్టుకొనే వండుకుంటాను. ఇంకా మరొక స్టవ్ మీద అయితే చట్నీ కోసం పల్లీలు పచ్చిమిర్చి కూడా వేయించేసాను. కొబ్బరి ముక్కలు అయితే ఉన్నాయన్నమాట. కొబ్బరి వేసేసి చట్నీ అయితే చేస్తానండి. వంట చేసుకుంటూ మధ్యలో ఖాళీ దొరుకుతుంది కదా, ఆ టైంలో అయితే గదులు అయితే ఊడ్చేసుకుంటానండి. వంటగది మాత్రం నేను ఉదయాన్నే ఊడుస్తాను, మిగతా గదులు మాత్రం కొంచెం లేటుగానే ఊడుస్తానండి. ఇంకా ఈ గదులన్నీ ఊడుస్తూ ఉంటే లంచ్ ప్రిపేర్ చేయడము లేట్ అయిపోతుంది కదా, మళ్ళీ అంతా హడావిడి అయిపోతుంది, మళ్ళీ స్కూల్కి పాపకు లేట్ అవుతుంది కదా అని చెప్పేసి వంటగది మాత్రమే ఊడ్చేసి నేను వంట అయితే స్టార్ట్ చేస్తానండి. ఇంకా పప్పు అయితే ఉడికిపోయిందండి. కొద్దిగా సాల్ట్ వేసేసుకొని, అంటే గడ్డ ఉప్పు వేసేసి పప్పు గుత్తితో మెత్తగా మెదిపేసాను. మరి గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ పోసేసుకొని మరొక 3-4 నిమిషాలు అయితే మనం ఉడికించుకోవాలన్నమాట. మా ఇంట్లో అయితే కొంచెం పప్పు పలచగా ఉంటేనే ఇష్టంగా తింటారనమాట. అందుకని నేను వాటర్ కలిపి ఈ విధంగా ఉడికించుకుంటాను. ఉడికించుకున్న తర్వాత లాస్ట్లో తాలింపు అయితే పెట్టుకుంటాను అనమాట. ఈలోపు మరొక స్టవ్ మీద ఇంకా రొట్టెలు కూడా వేసేస్తున్నానండి. దెబ్బ రొట్టెలు అనమాట. ఇవైతే మనిషికి రెండు రెండు వేసుకున్నా కూడా అసలు ఎక్కువలాగా అనిపిస్తుందండి, కడుపు నిండిపోద్ది అనమాట. అంటే మందంగా ఉంటాయి కదా. కాకపోతే ఇట్లా కొంచెం మనం ఉడకడానికి కాస్త టైం పడుతుంది అనమాట. దోశలు అంటే మనము చిటుకు చిటుకు వేయొచ్చు, కానీ రొట్టెలు అయితే కొంచెం మూత పెట్టి అట్లా మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకుంటూ ఉంటే చక్కగా లోపలికంటూ ఉడుకుతుంది అనమాట రొట్టె అయితే. ఇంకా అలాగా ఓ పక్కన రొట్టెలు వేసుకుంటూ పప్పు కూడా తాలింపు అయితే పెట్టేస్తున్నానండి. ఇలాగ మనం ఒకదాని తర్వాత ఒకటి ప్లాన్ చేసుకున్నాము అంటే అస్సలు హడావిడి అనేది లేకుండా, పిల్లలకి స్కూల్కి లేట్ అవుతుంది అని కంగారు లేకుండా చక్కగా పనులు అయితే చేసుకోవచ్చండి. చూడండి, రొట్టెలు వేయడం కూడా అయిపోతుంది. ఇక్కడ పల్లీల చట్నీ కూడా చేసేసానండి. ఇంకా పాపకి మా వారికి కూడా టిఫిన్ అయితే పెట్టేస్తున్నాను. మా వారు డ్యూటీ నుంచి వచ్చేసి ఇంకా ఫ్రెష్ అయిపోయారనమాట. ముందుగానే టీ అయితే ఇచ్చేసాను. ఇంక ఇప్పుడు ఇద్దరికి కలిపి టిఫిన్ అయితే పెట్టేస్తున్నానండి. ఈ లోపైతే నేను వడియాలు అయితే వేయించాను అనమాట. పప్పులోకి నంచుకోవడానికి లంచ్ బాక్స్లో పెట్టొచ్చు అని చెప్పేసి. ఇవి మినప వడియాలు అనమాట. చిట్టి చిట్టి వడియాలు ఉంటాయి కదా అవన్నమాట. పప్పులో నంచుకోవడానికి మాత్రం భలే ఉంటాయండి ఈ వడియాలు. ఇంకా క్యారేజీ అయితే సర్దేశాను. పాప అయితే రెడీ అయిపోయిందండి. ఇదండి మార్నింగ్ వ్లాగ్. నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.